హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to farming school. మీరు ఏదైతే ఈ బుల్స్ చూస్తున్న ఎడ్లు చూస్తున్నారు కదా, ఇవి మనకు ఫర్ సేల్ కోసం అయితే ఉన్నాయన్నమాట. అయితే ఇవి ఏంటంటే మనకు ఒంగోలు జాతికి చెందిన గిత్తలు అన్నమాట. ఇవి మనం వ్యవసాయ పనులకైతే చాలా బాగా వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు వీటి యొక్క ఏజ్ అనేది చిన్నగా ఉందన్నమాట. అంటే ఇంకా ఇవి కలుపుడు స్టేజ్లోనే ఉంది. అంటే అరకకు కానీ ఇంకా మనము వీటికి ప్రిపేర్ అయితే చేసుకోవాలి. అయితే ఇవైతే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇవి బైన్సా దగ్గర అన్నమాట. బైన్సా దగ్గర హల్దా వీళ్ళ విలేజ్. దీని యొక్క ధర వచ్చేసి ఈ జత యొక్క ధర వచ్చేసి 1,20,000 అయితే చెప్తా ఉన్నారు. సో తగ్గుతుందా లేదా అనేది మీరైతే కాల్ చేసి కనుక్కోండి అనమాట. ఇదైతే చూడడానికైతే చాలా బాగా ఉన్నాయి. వీడియోలో మీరు చూడవచ్చు. చాలా ఎక్సలెంట్ జత అయితే మనమైతే చెప్పుకోవచ్చు. వ్యవసాయ పనులకు చాలా బాగా యూజ్ అయితే ఈ ఇయర్ అయితే కలుపుకుంటే నడిచే అవకాశాలు అయితే అరకకు కానీ, గుంటుకకు కానీ, బండికి కానీ నడుస్తాయి అన్నమాట. సో ఖచ్చితంగా ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయండి. మనకు ప్రైస్ తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి కాల్ చేయండి. ఇంకా మన గ్రూప్లో మీరు జాయిన్ కానుకుంటే జాయిన్ కండి. అందులో మీరు ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తే మనమైతే యూట్యూబ్లో అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. Thank you.